ప్రెగ్నెన్సీలో మొదటి 3 నెలలు చాలా ప్రెషియస్ టైం. ఈ టైంలో మనకి చాలాసార్లు ఈ పని చేయొచ్చా, ఈ పని చేయకూడదా, ఏమేం చేయకూడదు, ఏమన్నా చేస్తే ఏమన్నా అయిపోతుందా, ఇట్లా చాలా భయాలు, స్ట్రెస్ ఉంటాయి. సో నిన్న నా దగ్గరికి ఒక కపుల్ వచ్చారు. She conceive naturally. ఎంత happy news that she has conceive naturally and she should enjoy the pregnancy. తెలియకుండా ఏదో భయం ఉంటుంది, మేడం ఏది చేయాలన్నా ఇది చేయొచ్చా లేదా, మీరు ప్రెగ్నెన్సీలో ఏమేం చేయకూడదు అనేవి కొంతవరకు నాకు చెప్తే ఈజీగా ఉంటుంది అని అడిగారనమాట. So if you are pregnant and మీరు ప్రెగ్నెన్సీలో ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవచ్చు, ఫస్ట్ 3 మంత్స్లో ముఖ్యంగా మనం చేయకూడనివి ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? This video is for you. So first and foremost, pregnancy వచ్చిన తర్వాత, ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటి అంటే డాక్టర్ని కలవటం. So once you visit a doctor, మీకు ఇచ్చే మెడికేషన్స్ అన్నీ కూడా ఏవైతే వైద్యుల సలహా మేరకు ఇస్తారో ఆ మెడికేషన్స్ అన్నీ కూడా క్రమం తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొన్నిసార్లు ఏమవుతూ ఉంటుందంటే డాక్టర్ దగ్గరికి వెళ్తారు, ఒక 15 డేస్కి 1 వీక్కి అట్లా మెడికేషన్స్ తెచ్చుకున్నారనుకోండి, మీరు సడన్గా డాక్టర్ విజిట్, ఫర్ సపోజ్ మీరు ఫ్రైడే డాక్టర్ని కలవాల్సిన అవసరం వచ్చింది, కుదరలేదు, సాటర్డే వెళ్ళలేదు, సండే హాలిడే వచ్చింది, మండే వెళ్ళాల్సి వచ్చింది. సో 2 రోజులే కదా, టాబ్లెట్లు అయిపోతే మళ్ళీ మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వేసుకుందాం, తెచ్చుకుందాంలే మెడిసిన్స్ అని కొంతమంది డిలే చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు 1-2 డేస్ మెడిసిన్స్ మిస్ చేసినా పర్వాలేదు, ఎందుకంటే అక్కడ జనరల్గా మేము మీకు ఇచ్చే మెడిసిన్స్లో ఫోలిక్ యాసిడ్ ఇట్లా న్యూట్రిషనల్ అండ్ సప్లిమెంట్ మెడికేషన్స్ ఉంటాయి. అదే ఫర్టిలిటీ ట్రీట్మెంట్లో కనుక మీరు మెడికేషన్స్ తీసుకుంటున్నట్టయితే మీకు ఈ ఫస్ట్ 3 మంత్స్లో ఇచ్చే మెడికేషన్స్ అన్నీ కూడా మీ ప్రెగ్నెన్సీ సపోర్ట్ చేయటానికి, నిలబడటానికి బయట నుంచి మనం ఇచ్చే మెడికేషన్స్ అవుతాయి. సో వీటిని మీరు 1 or 2 days ఆపేసినప్పుడు సడన్గా ఆ హార్మోన్ సపోర్ట్ తగ్గితే బ్లీడింగ్, మిస్క్యారేజెస్ అయ్యే రిస్క్ ఉంటాయి. సో ఒక సింపుల్ ప్రికాషనరీ స్టెప్ ఏంటంటే, ఇక్కడ మీరు మెడికేషన్స్ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, కలిసి వచ్చారు, మీరు తీసుకునే మెడిసిన్స్ ప్రిస్క్రిప్షన్ మేబీ ఒక 3-4 డేస్కి ఎక్స్ట్రాగా తీసుకుని వెళ్ళటంలో తప్పులేదు, లేదా మీకు దగ్గరలో ఉన్న మెడికేషన్ ప్రిస్క్రిప్షన్ చూపించి తీసుకోండి, కానీ మెడిసిన్ స్కిప్ చేయటం మాత్రం చేయొద్దు. సో కొంతకాలం క్రితం నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఒక కపుల్ అయితే జస్ట్ ఒక 3 డేస్ డిలే చేశారు రావటానికి. She started bleeding. ఏంటి బ్లీడింగ్? నిన్న మెడిసిన్ వేసుకున్నారని, నిన్న టాబ్లెట్ అయిపోయింది, ఈరోజు హాస్పిటల్కి వస్తున్నాం కదా అని వేసుకోలేదు అని చెప్పారు. సో అంత స్ట్రెస్ఫుల్గా, టెన్షన్గా మనం ఆ బ్లీడింగ్ అయ్యి మిస్క్యారేజెస్ అయ్యి అవుతుంది, థ్రెటన్ దాని వరకు వెళ్ళే కన్నా ప్రికాషనరీగా టైంకి వేసుకోండి. సో ఫస్ట్ 3 మంత్స్లో మీరు చేయకూడని మిస్టేక్ ఏంటి అంటే మెడిసిన్స్ స్కిప్ చేయటం, డాక్టర్ సలహా లేకుండా ఓవర్ the counter medicines ఏవి కూడా మీ డాక్టర్ అడ్వైస్ చేయని మెడికేషన్స్ వేటిని కూడా వేసుకోవటానికి ప్రయత్నం చేయొద్దు. గ్యాస్ నొప్పి వచ్చింది, తలనొప్పి వచ్చింది అని ఏ మెడికేషన్ వాడుకుంటున్నా కూడా డిస్కస్ చేయండి మీ డాక్టర్ తోటి. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే భార్యాభర్త కలవచ్చా? సో ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఇంటిమసీ, భార్యాభర్త కలవటం అనేది మేజర్గా కాంప్లికేషన్ ఏమి అంటే ఏమి ఇబ్బంది కాదు, కంఫర్టబుల్గా you can have intercourse. ఒకవేళ మీ ప్రెగ్నెన్సీ హై రిస్క్ ప్రెగ్నెన్సీ, ప్రీవియస్గా ఏమైనా అబార్షన్స్ అయినాయి, బ్లీడింగ్ అవుతుంది, ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, ఇటువంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయి, మాయ కిందకుంది, ఇట్లాంటి ఏమైనా చెప్పారనుకోండి మీ డాక్టరు, డిస్కస్ చేసి మీరు డాక్టర్ తోటి ఇంటర్కోర్స్ పార్టిసిపేట్ చేయొచ్చా అనేది లేదా దూరంగా ఉండాలా అనేది కన్ఫర్మ్ చేసుకుని చూసుకోండి. ఇంకొకటి దూర ప్రయాణాలు చేయటం. జనరల్గా ప్రయాణం చేయొచ్చా అని అడుగుతుంటారు. నార్మల్గా జర్నీస్, మీరు ఇంటి నుంచి హాస్పిటల్కి రావటం, ఇంటి నుంచి వర్క్కి వెళ్ళటం, దగ్గరలో జాబ్ ఉన్నప్పుడు ఇటువంటివన్నీ రెగ్యులర్గా కంటిన్యూ చేసుకోవచ్చు. దూర ప్రయాణాలు అంటే మా కజిన్ మ్యారేజ్ ఉంది వెళ్ళొస్తాను, ఇటువంటి ప్రయాణాలు లాంగ్ డిస్టెన్స్ జర్నీస్ చేయటానికి కొంచెం అవాయిడ్ చేస్తే బెటర్. అది కూడా అవసరం, బాగా అవసరం అనిపిస్తేనే వెళ్ళండి. ఈ డిస్టెన్స్ ఆఫ్ ఈ ట్రావెలింగ్, ఈ దూర ప్రయాణాలు వెళ్తున్నప్పుడు journey itself is stressful. Healthy pregnancy అయితే ఏం కాకపోవచ్చు. ఒకవేళ ప్రెగ్నెన్సీ థ్రెటన్ మిస్క్యారేజ్ లాగా అయినట్టు ఉన్నా, లేదా మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు మీ జర్నీలో తీసుకునే ఫుడ్ వల్ల మీకు ఏమైనా డైజెషన్ ఇష్యూస్ వచ్చినా, లేదా మనం ఆ జర్నీలో యూజ్ చేసే పబ్లిక్ వాష్రూమ్స్, టాయిలెట్స్ ఇవి సరిగ్గా వాడుకుని అక్కడి నుంచి ఇన్ఫెక్షన్స్ వచ్చినా, లేదా కొంతమంది ఆడవాళ్ళు మీరు ఏం చేస్తూ ఉంటారంటే జర్నీ అనగానే వాటర్ తక్కువ తాగుతారు, బయట వాష్రూమ్స్ వెళ్ళాల్సి వస్తుందేమో అని. సో అక్కడ మళ్ళీ వాటర్ కంటెంట్ తగ్గినప్పుడు ప్రెగ్నెన్సీకి ఎఫెక్ట్ రావచ్చు, లేదా యూరినరీ ఇన్ఫెక్షన్స్ వచ్చే రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇటువంటి అన్నీ కూడా కంఫర్ట్ ఆఫ్ the home, మీ ఇంట్లో మీరు రిలాక్స్డ్గా ఉండి చేసుకునే దానికిను, మీరు జర్నీ చేసుకుని బయట యూస్ చేసి బయట వాష్రూమ్స్ వాడినా, వాటర్ సరిగ్గా తాగకపోయినా, బయట ఫుడ్ తిన్నా, వీటన్నిటి నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్, కాంప్లికేషన్స్ని మనం అనవసరంగా ఎందుకు ఇన్వాల్వ్ చేయాలి మీ ప్రెగ్నెన్సీలో. సో సేఫ్గా ఉండటం అనేది బెటర్. సో రెగ్యులర్ యాక్టివిటీస్ కన్నా దూర ప్రయాణాలని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. అఫ్ కోర్స్ దూర ప్రయాణాలు అవాయిడ్ చేయాలంటే మరి నేను మా కొంతమంది యూఎస్ నుంచి వస్తూ ఉండే వాళ్ళు ఉన్నారు మీలో పేషెంట్స్. సో నా దగ్గరికి వస్తారు, మరి మేము జర్నీ చేయకూడదా, యూఎస్ వెళ్ళకూడదా అంటే అది అవాయిడబుల్ కాదు. మీరు ఇక్కడ ట్రీట్మెంట్కి వచ్చారు, you are going back to your home. So ఆ జర్నీ చేసుకునేటప్పుడు మీరు డాక్టర్తో డిస్కస్ చేసి ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి ఆ జర్నీలో, కాంప్లికేషన్స్ అన్నీ అవాయిడ్ చేయడానికి అనేది చూసుకుని మనం దాని ప్రకారంగా ప్లాన్ చేసుకోవటం మంచిది. ఇంకొకటి, ఫస్ట్ 3 మంత్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో ఎక్కువగా నాసియా, వామిటింగ్, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, తేపులు వస్తున్నాయి, గ్యాస్ ప్రాబ్లం లాగా ఉంది, నోరు చేదుగా ఉంది, పొద్దున్నే పసరులాగా వాంతులు అవుతుంది, ఇటువంటి లక్షణాలన్నీ చెప్తూ ఉంటారు మీలో కొంతమంది. అయితే ఈ సైడ్ ఎఫెక్ట్స్, ఈ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ ఉన్నప్పుడు జనరల్గా ప్రెగ్నెన్సీలో ఏమవుతుందంటే డైజెషన్ సిస్టమ్ అంటే మీకు ప్రెగ్నెన్సీలో ప్రెగ్నెన్సీ నిలబడటానికి కావాల్సిన హార్మోన్ ప్రొజెస్ట్రాన్. ఈ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ మంచిగా ప్రొడ్యూస్ అయితేనే ప్రెగ్నెన్సీ నిలబడి కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఎట్లా ప్రొజెస్ట్రాన్ గర్భసంచిని రిలాక్స్డ్గా, క్వైట్గా ఉంచడానికి ప్రయత్నం చేస్తుంది, అంటే గర్భసంచిలో కదలికలు రాకుండా ఉండటానికి. సో అదే గర్భసంచిలో ఉన్న మజిల్స్, స్మూత్ మజిల్స్ని రిలాక్స్ చేసినట్టుగానే మీ పేగు మొత్తం డైజెస్టివ్ సిస్టమ్ గట్ అంతా కూడా ఉన్న స్మూత్ మజిల్ని కూడా రిలాక్స్ చేసేస్తుంది. కాబట్టి మీరు తీసుకునే ఆహారం నార్మల్గా నాన్ ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళలో మనం ఆహారం తీసుకుంటే విత్ ఇన్ 2 అవర్స్ డైజెషన్ అయిపోయి పొట్ట స్టమక్లో చిన్న పేగులోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ప్రెగ్నెన్సీలో ఏమవుతుందంటే ఈ మూమెంట్స్ అనేవి బాగా స్లో అయిపోతాయి కాబట్టి ఈ డైజెషన్ ప్రాసెస్ కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. సో వీళ్ళకి అందుకే ఆ ఫుడ్ అంతా కూడా స్టమక్లో ఉండిపోయి గ్యాస్ లాగా, తేన్పుల్లాగా, రిఫ్లక్స్ లాగా ఇవన్నీ కూడా సిమ్టమ్స్ ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. కనుక ప్రెగ్నెన్సీలో ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్స్, కంఫర్ట్ బాగా నమిలి తిని తేలికగా డైజెషన్ అయ్యే ఫుడ్స్ని తీసుకుంటే మీకు ఈ తేపులు తిప్పేసినట్టు ఉండటం, వామిటింగ్ సెన్సేషన్ ఉండటం, పొద్దున్నే పసరులాగా వామిట్ రావటం, ఇటువంటివన్నిటినీ కూడా మనం అవాయిడ్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. అండ్ ఆయిలీ ఫుడ్స్, ఫ్యాట్ ఎక్కువ టైం పడుతుంది డైజెషన్కి. ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్ కన్నా ఆయిల్, నూనె పదార్థాలు మన బాడీ డైజెస్ట్ చేయాలి అంటే చాలా ఎక్కువ సమయం పడుతుంది అనమాట. సో అట్లా ఆయిలీ ఫుడ్స్, ఫ్యాటీ ఫుడ్స్ వీటన్నిటినీ కూడా కొంతవరకు మీరు ఈ ప్రెగ్నెన్సీలో దూరంగా తగ్గించుకుని తీసుకోవటం. అంటే మనం రెగ్యులర్గా వేసుకునే ఆయిల్ ఇంతవరకు చేసుకోవచ్చు, కానీ డీప్ ఫ్రైడ్ ఫుడ్స్, వేపుడు పదార్థాలు, వడియాలు, అప్పడాలు, ఇటువంటి ఫ్రైడ్ ఫుడ్స్ ఐటమ్స్ని, చిప్స్, ఇటువంటి వాటిని మీరు దూరంగా ఉంచితే మంచిది. సో ఈ రకంగా కొన్ని సింపుల్ సింపుల్ థింగ్స్ అనమాట. And most of the times నిన్న నేను భయం వేస్తుంది అని చెప్పారు ఒక కపుల్ ఆఫ్ పేషెంట్ ప్రెగ్నెన్సీలో అని చెప్పాను కదా. She was like, ఎలా చెప్తున్నారంటే నా హార్ట్ రేట్ పెరిగినట్టు, హార్ట్ ఎక్కువగా కొట్టుకుంటున్నట్టు తెలుస్తుంది అని చెప్తా ఉన్నారు. అంటే నార్మల్గా కూడా ప్రెగ్నెన్సీలో మీకు నాన్ ప్రెగ్నెంట్కి ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఒక 10 to 15 beats heart rate పెరుగుతుంది. ఈ పెరిగిన హార్ట్ రేట్ సడన్ చేంజెస్లో మీకు గ్రాడ్యువల్గా కొంతవరకు కొద్దిగా ఒక 4 అడుగులు వేసినా కూడా గుండె ఎక్కువగా వేగంగా కొట్టుకుంటున్నట్టు, ఆ పల్స్ ఫీల్ అవుతున్నట్టు, ఆ వేడి వస్తున్నట్టు ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు. Over a period of time ఒక 2-3 నెలలు దాటేటప్పటికి బాడీ ఆ చేంజెస్కి అక్లమటైజ్ అయినప్పుడు మీకు అది అలవాటు పడిపోతుంటుంది. హార్ట్ రేట్ పెరిగిపోతుంది అని గాబరా పడొద్దు. సో ఫ్రెండ్స్, ప్రెగ్నెన్సీ ఫస్ట్ 3 మంత్స్లో మనకి హ్యాపీయెస్ట్ మూమెంట్ కాబట్టి ఈ టైంలో ఎంజాయ్ your pregnancy. And ఎటువంటి సమస్యలు, డిఫికల్టీస్, ప్రాబ్లమ్స్ ఉన్నా వెంటనే వైద్యుల్ని సంప్రదించండి. సో కొంతమందికి ఏదైనా కొంచెం బ్లీడింగ్ ఉంది, కొంచెం పెయిన్ ఉంది, ఇట్లాంటివి ఉన్నప్పుడు తగ్గుతుందేమో చూద్దాము అని వెయిట్ చేసి సాయంత్రం నైట్కి కానీ కాల్ చేయరు. ఏ స్మాల్ ప్రాబ్లం ఉన్నా సరే మీ డాక్టర్ని విజిట్ చేయండి. అండ్ డాక్టర్ గారు ఇచ్చిన మెడికేషన్స్ని మిస్ చేసుకోకుండా వేసుకోవటం అంత ఇంపార్టెంటు. డాక్టర్ పర్యవేక్షణ లేకుండా ఎటువంటి మెడిసిన్స్ వేసుకోవద్దు. దూర ప్రయాణాలు అవాయిడ్ చేయండి. బయట ఫుడ్స్, ఆయిలీ ఫుడ్స్ తీసుకోవద్దు. తేలిగ్గా డైజెషన్ అయ్యే ఫుడ్స్ని తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. Hope you like this video, and if you're watching my channel for the first time, please do subscribe to my channel and share this video for your friends and family members. ఈ వీడియో ద్వారా నా నుంచి ఇంకా మీరు ఏమైనా పర్టికులర్ క్వశ్చన్స్ కానీ వీటికి కానీ సమాధానాలు తెలుసుకోవాలి అని అనుకుంటుంటే, ఏ టాపిక్ మీద నేను డిస్కస్ చేయాలి అనేది మీకు ఈ ఛానల్ ద్వారా నేను ప్రజెంట్ చేయాలి అని మీకు అనిపిస్తే కమెంట్స్లో మెన్షన్ చేయండి. I will try to address those issues in my next videos. See you again in my next video. Bye.